అమెరికాలో ప్రవాస డ్రైవర్లకు కష్టాలు. కాలిఫోర్నియాలో పదిహేడు వేల లైసెన్సులు రద్దు. విదేశీయులకు వీసాలు జారీ చేసే ప్రక్రియను కఠినతరం చేస్తున్న అమెరికా మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రవాస డ్రైవర్లకు ఇచ్చిన పదిహేడు వేల లైసెన్సులను రద్దు చేయాలని కాలిఫోర్నియా ప్రభుత్వం యోచిస్తోంది. సెమీ ట్రక్ బస్ను నడిపేందుకు అక్రమంగా లైసెన్సులు పొందారని, కాలిఫోర్నియా అక్రమ వలసలకు అడ్డాగా మారుతోందని ట్రంప్ యంత్రాంగం ఆందోళన వ్యక్తం చేసిన నేపథ్యంలో ఈ వార్తలు రావడం గమనార్హం. అయితే కాలిఫోర్నియా గవర్నర్ గవిన్ న్యూసన్ మాత్రం ఇది కారణం కాదని చెప్పారు. ఈ లైసెన్స్ల కాల వ్యవధి ముగిసిందని అధికారులు గుర్తించారని కాలిఫోర్నియా రాష్ట్ర రవాణా ఏజెన్సీ వెల్లడించింది. దీంతో ఆ ప్రభుత్వం కమర్షియల్ లైసెన్స్ల సమీక్ష మొదలుపెట్టింది. ఫ్లోరిడాలో ఒక డ్రైవర్ నిర్లక్ష్యంగా యూటర్న్ తీసుకోవడంతో ముగ్గురు ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో జాతీయ స్థాయిలో డ్రైవర్ల లైసెన్స్లపై ఆడిట్ నిర్వహిస్తున్నారు. టెక్సాస్, అలబామాలో కూడా ఈ ఏడాది ప్రారంభంలో ఇదే తరహా ప్రమాదాలు జరిగాయి. ఇవన్నీ లైసెన్స్ల విషయంలో పలు ప్రశ్నలు లేవనెత్తాయి. గత నెల కాలిఫోర్నియాలో ఒక ప్రవాస డ్రైవర్ మద్యం మత్తులో ప్రమాదానికి కారణమయ్యాడు. అది కూడా తీవ్ర విమర్శలకు దారితీసింది. ఈ నేపథ్యంలో లైసెన్స్ల రద్దుకు గవిన్ ప్రభుత్వం యోచిస్తోంది. గతంలో తన లైసెన్స్ల జారీ విషయంలో తన ప్రమాణాలను సమర్థించుకున్న కాలిఫోర్నియా ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడం తమ తప్పులను అంగీకరించడమే అవుతుందని అమెరికా రవాణా శాఖ మంత్రి విమర్శించారు. ఇదిలా ఉంటే వాణిజ్య ట్రక్కులు నడిపే డ్రైవర్లకు వర్కర్ వీసాలు జారీ చేయమని ఆగస్టులో ట్రంప్ ప్రభుత్వం వెల్లడించిన సంగతి తెలిసిందే. అమెరికా రోడ్లపై భారీ ట్రక్కులు నడిపే విదేశీ డ్రైవర్ల సంఖ్య పెరుగుతోంది. వీరి నిర్లక్ష్యం అమెరికన్ల ప్రాణాలను ప్రమాదంలో పడేస్తోంది. వీరితో అమెరికన్ ట్రక్కర్ల జీవనోపాధికి గండి పడుతోంది అని అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో పేర్కొన్నారు. డ్రైవర్లకు ఇంగ్లీష్ చదవడం, రాయడం వచ్చి ఉండడాన్ని తప్పనిసరి చేసింది. రోడ్లపై సూచికలు చదవకపోవడం, ఇంగ్లీష్లో మాట్లాడకపోవడం వల్లే అనేక ప్రమాదాలకు డ్రైవర్లు కారణమవుతున్నారని ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ పేర్కొంది.